ఆసుపత్రుల్లో కొన్నిసార్లు వైద్యులు, మరికొన్నిసార్లు రోగులు చిత్ర విచిత్రంగా ప్రవర్తించడం చూస్తూ ఉంటాం. డాక్టర్లు ఆపరేషన్ చేస్తూ ఉంటే మరోవైపు రోగి ఖైనీ వేసుకోవడం చూసాం. అలాగే ఆపరేషన్ థియేటర్లో ఫోన్లు చూసుకుంటూ టైం పాస్ చేసే వైద్యులను కూడా చూసాం. ఇలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ వైద్య విద్యార్థి ఆపరేషన్ థియేటర్లో చేస్తున్న పని చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కుట్లు వేయడమే కాదు చెప్పులు కుట్టడమూ తెలుసు అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ ఆసుపత్రిలో వైద్య విద్యార్థి ఆపరేషన్ థియేటర్లో విధుల్లో ఉన్నారు. ఇంతవరకు అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే అంతా అవాక్కయ్యే ఘటన చోటు చేసుకుంది. ఆపరేషన్ థియేటర్లో ఉండగా అతడి చెప్పులు తెగిపోయాయి. చెప్పు తెగినప్పుడు ఎవరైనా సమీపంలో చెప్పులు కుట్టే వ్యక్తి వద్దకు వెళ్తారు. అయితే ఈ వైద్యుడు మాత్రం తానే స్వయంగా ఆ పని చేసుకున్నాడు. ఆపరేషన్ థియేటర్లో ఉన్న కత్తెర దారాన్ని చూడగానే అతడి బుర్రలో బల్బు వెలిగింది. ఆ దారంతో తన చెప్పులను తానే ఎందుకు కుట్టుకోకూడదు అని ఆలోచించాడు. ఆలోచన వచ్చిందే తడవుగా అక్కడే ఉన్న టేబుల్ పై తన చెప్పులను పెట్టి ఆపరేషన్ చేసే కత్తెర దారంతో కుట్టడం స్టార్ట్ చేశాడు. ఈ ఘటనను అక్కడే ఉన్న సిబ్బంది వీడియో తీశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ వైద్యుడు చెప్పుల మీద ప్రాక్టీస్ చేస్తున్నట్లున్నాడుగా అంటూ కొందరు, తన చెప్పులను తాను కుట్టుకుంటున్నాడు, ఇందులో తప్పేమీ లేదు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.